అంతర్జాతీయ భౌగోళిక పరిస్థితిని అనూహ్యమైన మార్పుకి గురిచేసిన గాజా యుద్దానికి 4 నెలలు నిండిన సందర్భంగా కళ్ళు చెదిరే కొన్ని అద్భుతాలను, మరికొన్ని నిప్పులాంటి నిజాలను తెలుసుకుందాం. ప్రధానంగా రెండు ప్రకటిత లక్ష్యాలతో గాజాపై ఇజ్రాయెల్ యుద్దాన్ని ప్రకటించింది. ఒకటి, హమాస్ చేజిక్కిన తమ బందీల్ని సజీవంగా విడుదల చేయించడం. రెండు, హమాస్ సంస్థను రాజకీయంగానే కాకుండా భౌతికంగానూ తుడిచిపెట్టడం. 120 రోజుల తర్వాత సమీక్ష చేసుకుంటే ఇజ్రాయెల్కి మిగిలింది శూన్యం. ఇజ్రాయెలీ బందీల్లో 0.1%ని వాళ్ళు విడుదల చేయించలేకపోయారు. హమాస్ గెరిల్లాల్లో 0.1%ని, 1%ని కూడా వారు హతం చేయలేకపోయింది. సైనికంగా ఇజ్రాయెల్ ఓటమి పాలైనడానికి ఇంతకంటే మరో ఆధారం అక్కర్లేదు. ఇజ్రాయెల్ అంచనా వేస్తున్న హమాస్ సాయుధ గెరిల్లాలు కనిష్ట సంఖ్య 30,000 కాగా గరిష్ట సంఖ్య 35,000 మంది. పోనీ కనిష్ట సంఖ్యకు లెక్కకు తీసుకున్న 30,000 మంది గెరిల్లాలు 120 రోజుల పాటు సొరంగాల్లో ఎలా ఉన్నారు? రోజుకు 35,000 మంది చొప్పున 120 రోజులకు లెక్కిస్తే ఈ రోజుకు 42 లక్షల ఆహార రోజులు అవుతాయి. అంటే దాదాపు 40 లక్షల రోజులకు ఆహారాన్ని, అవసరమైన మౌలిక సదుపాయాల్ని సొరంగాల్లో సమకూర్చుకున్న తర్వాతే అక్టోబర్ 7వ తేదీన ఇజ్రాయెల్పై గెరిల్లా దాడికి దిగినట్లు ఇజ్రాయెల్కి అర్థమవుతుంది. పొలిటికల్ క్యాబినెట్కి, మిలిటరీ క్యాబినెట్కి మధ్య ఘర్షణ రోజు రోజుకు తీవ్ర రూపం దాలుస్తుంది. ఈ దుస్థితిలో యుద్ధ విరామం తక్షణ అవసరంగా ఇజ్రాయెల్కి ఏర్పడింది. ముఖ్యంగా వారం రోజుల క్రితం జోర్డాన్లోని అమెరికా సైనిక శిబిరంపై దాడిలో ముగ్గురు సైనికులు మృతి, అనేక మంది క్షతగాత్రులు కావడంతో అమెరికా సైన్యం కూడా భీతిల్లుతుంది. ఇరాక్, లెబనాన్, సిరియా అన్ని వైపులా సాయుధ సంస్థల నుండి క్షిపణి దాడులే. ఎటు చూసినా అమెరికా సైనిక స్థావరాలపై క్షిపణి దాడులు జరుగుతున్నాయి. డిసెంబర్ 19న అమెరికా ఏర్పాటు చేసిన కూటమి ఓటమికి ప్రబల సంకేతంగా వర్ధిల్లుతుంది. గాజా కేంద్రంగా మొత్తం పాలస్తీనా విమోచనోద్యమంలో పురోగమిస్తుంది. వెస్ట్ బ్యాంక్ ప్రజా ప్రతిఘటన కూడా నేడు సాయుధ రూపం దాల్చడం ఇజ్రాయిల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈ విశ్లేషణ గాజా వరకే పరిమితం కాదు, అది వెస్ట్ ఆసియాకి కూడా వర్తిస్తుంది. ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సైనిక రంగాల్లో ఇజ్రాయెల్ గుర్తుపట్టలేనంత స్థాయిలో నష్టపోయింది. ఇజ్రాయెల్కి దన్ను నిలిచి దానికంటే అనేక రెట్లు నష్టపోయిన అమెరికా 10 రోజుల క్రితం ఒకే రోజు 24 మంది ఇజ్రాయెల్ సైనికులు మరణించి అంతకంటే చాలా ఎక్కువ మంది గాయపడ్డ ఘటన తర్వాత ఇజ్రాయెల్ సైన్యంలో మానసిక జ్వరం పట్టుకుంది. గాజా ఉత్తర అంచున ఇజ్రాయెల్ సరిహద్దు గెరిల్లా దాడుల ఫలితంగా ఐడిఎఫ్ సైనిక మరణాల తర్వాత ఉక్కిరిబిక్కిరైపోతుంది. వర్తమాన ప్రపంచంలో శరవేగంగా వస్తున్న మార్పులు గాజా ప్రజల పక్షాన, పాలస్తీనా జాతీయ విమోచనోద్యమ పక్షాన నిలబడి తక్షణమే యుద్ధ విరమణకు గాజా ప్రజా పోరాటాలు వర్ధిల్లాలి. సామ్రాజ్యవాద ఇజ్రాయిల్ దురాక్రమణ దాడులు ఆగాలని కోరుకుందాం. జై భీమ్. Mathruka TV, మీ రజితారెడ్డి.